మహానటి సౌందర్య గారు హెలికాప్టర్ ప్రమాదంలో పోయిన తర్వాత ఆవిడ సంపాదించిన కోట్ల ఆస్తులు ఏమైపోయాయి? ఎవరు దోచుకున్నారు? హైదరాబాద్లో ఉన్న స్థలము మోహన్ బాబు గారికి ఎలా వచ్చింది? సౌందర్యకి మోహన్ బాబుకి ఉన్న రిలేషన్ వల్ల గిఫ్ట్గా ఇచ్చింది అని కొంతమంది అంటారు. లేదు, మోహన్ బాబు గారే దొబ్బేశారు అని మరికొంతమంది అంటారు. అసలు వివరాలేంటో పూర్తిగా ఇప్పుడు మనం ఈ వీడియోలో మూడు ముక్కల్లో తెలుసుకుందాం. హెలికాప్టర్ ప్రమాదంలో సౌందర్య, సౌందర్య అన్నయ్య పోయారు. సౌందర్య తరపున ఉన్న ఆస్తులన్నీ భర్త రఘు ఆయన వాటాకి రావాల్సినవన్నీ రెండు మూడు సంవత్సరాల్లో చేజిక్కించుకొని నాలుగో సంవత్సరంలో వేరే అమ్మాయిని పెళ్లి చేసుకొని అమెరికాకు వెళ్ళిపోయాడు. కర్ణాటక కోలార్లో ఉన్న స్థలాలు ఏవైతే ఉన్నాయో అవి తన తల్లి దగ్గరే, తన తల్లి ఆధిపత్యంలోనే ఉన్నాయి. హైదరాబాద్లో ఓ ఇల్లు కట్టుకొని హైదరాబాద్లోనే షూటింగ్స్ చేసుకుంటూ ఇక్కడే సెటిల్ అయిపోవాలి అన్న నేపథ్యంలో హైదరాబాద్ ఊరి బయట నగర శివారు జల్పల్లి అనే ఏరియాలో ఆరు ఎకరాల స్థలాన్ని సౌందర్య గారు కొన్నారు అప్పట్లో బ్రతుకున్నప్పుడు. ఈ స్థలాన్ని మోహన్ బాబు గారు కొట్టేశారా, లాక్కున్నారా అన్నది నిజం కాదు. సౌందర్య గారితో మంచి కమ్యూనికేషన్ ఉంది, మంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఈ నేపథ్యంలో సౌందర్య తల్లితో మాట్లాడి అప్పుడు ఉన్న మార్కెట్ రేట్ కంటే కాస్త తక్కువ రేటుకే కొన్నారు. దీనికి సౌందర్య తల్లి కూడా ఒప్పుకున్నారు. ఎందుకంటే సొంత కొడుకులాగా చూసుకునేదంట. నీకు ఫోన్ చేసి చెప్పిందా అనేరు మళ్ళీ. మీరు ఎంతకీ అసాధ్యులు. కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తే అన్నీ ఇట్లాంటివే. నీకు నాగార్జున ఫోన్ చేసిండా, నాగార్జునకు నువ్వేమైనా కొన్ని ఏం మనుషులరా మీరు. సో సౌందర్య తల్లి మోహన్ బాబుని అంత ప్రేమగా చూసుకునేది. సో ఈ వాత్సల్యంతోనే సరే బాబు తీసుకోపో అని చెప్పి అప్పటికి ఉన్న మార్కెట్ రేట్ కంటే కాస్త తక్కువ రేటుకే మోహన్ బాబుకి అమ్మింది. అదే ఇప్పుడు జల్పల్లి ఫామ్ హౌస్ మంచి టౌన్షిప్ అనే పేరుతో జల్పల్లిలో ఉంది. ఆ ఇంటి కోసమే మంచు మనోజ్ కూడా గొడవ చేశాడు. సో నేను మూడు ముక్కల్లో చెప్పేశాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please subscribe.